రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ.
గడిచిన కాలానికి వీడ్కోలు పలుకుదాం, శుభాలను ఇచ్చే కొత్త కాలాన్ని స్వాగతిద్దాం. ఈ ఏడాదిలోని రోజులన్నీ బంగారుమయం కావాలి, అందరము బాగుండాలి, అందులో మనముండాలి. గోదావరిఖని కార్మిక క్షేత్రంలోని శ్రోతలందరికీ గాంధీగిరి ఆత్మీయంగా అందిస్తుంది నూతన సంవత్సర శుభాకాంక్షలు.
రామగుండం నియోజకవర్గంలో నూతన సంవత్సరంలో ఇండస్ట్రియల్ పార్క్, IT పార్కుల పనులు ప్రారంభమయ్యేలా చూడాలని రాష్ట్ర పురపాలక IT శాఖ మంత్రి కేటీఆర్ను రామగుండం శాసనసభ్యుడు కోరుకంటి చందర్ కోరారు. ఈరోజు రామగుండం రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి కేటీఆర్ను ఎమ్మెల్యే మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా కేటీఆర్కు ఎమ్మెల్యే చందర్ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. రామగుండం నియోజకవర్గంలో ఇండస్ట్రియల్ పార్క్, IT పార్కుల విషయ ఏర్పాటుతో ఇక్కడ నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయని, త్వరగా ఈ ప్రాంతంలో ఇండస్ట్రియల్ IT park పనులు మొదలయ్యేలా చూడాలని మంత్రి కేటీఆర్ను ఎమ్మెల్యే చందర్ కోరారు. అలాగే మంత్రి కొప్పుల ఈశ్వర్, ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను కూడా కోరుకంటి చందర్ ఈరోజు కలిశారు. ప్రోత్సాహంతోనే ప్రతిభకు గుర్తింపు లభిస్తుందని Godavarikhani city cable MD Ravi Kiran పేర్కొన్నారు. పంచర్ అయిన ద్విచక్ర వాహనాన్ని ఎలాంటి ఇబ్బందులు లేకుండా పంచర్ కొట్టు సులభంగా చేర్చడానికి వాహన చోదకులకు ఉపయోగకరంగా బైక్ పిస్టన్ ఎయిర్ను తయారు చేసిన భగత్ ప్రశాంత్కు ఇటీవల Royal Success International Book of రికార్డ్స్లో పురస్కారం పొందిన నేపథ్యంలో ప్రశాంత్ను ఈరోజు మార్కండేయ కాలంలో ముందడుగు స్వచ్ఛంద సేవా సంఘం నిర్వహణలో అభినందన సత్కారం జరిగింది. ప్రశాంత్ను కోల్బెల్ట్ యువత స్ఫూర్తిగా తీసుకోవాలని పలువురు సూచించారు. ఈ కార్యక్రమంలో కళాకారుల సంక్షేమ సంఘం అధ్యక్షుడు మ్యాజిక్ రాజా, సీనియర్ న్యాయవాది Velpula Muralidhar Yadav, near and dear కార్యదర్శి దామెరి శంకర్, ఇతర పక్షాల బాధ్యులు మెండలింగయ్య, నిఖిల్, కుమారస్వామి తదితరులు ఉన్నారు.
నూతన సాంకేతిక పరిజ్ఞానంతో కంటి పాపలా మీ ముందుకొచ్చిన గోదావరిఖని లక్ష్మీనగర్లోని డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో శ్రీకాంత్ కంటి దవాఖానా అందరికీ అందిస్తోంది నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.
ఈ కొత్త సంవత్సరంలో రామగుండం పారిశ్రామిక ప్రాంత ప్రజలు శుభాలతో ముందుకు సాగాలని నేపథ్య గాయని మధుప్రియ కాంక్షించారు. సింగరేణి ఏరియా ఆసుపత్రిలో తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఏరియా ఆసుపత్రి ఇన్ఛార్జ్ యాదవరెడ్డి, పిట్ సెక్రటరీ రత్నమాల ఆధ్వర్యంలో ఎమ్మెల్యే కోరుకంటి చందర్ రూపొందించిన నూతన సంవత్సర క్యాలెండర్ను మధుప్రియ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మధుప్రియ మాట్లాడుతూ సింగరేణి బొగ్గుగని కార్మికులు ఇక్కడి పారిశ్రామిక ప్రాంతం ఉద్యమాలకు, సమాజ సేవకు ముందుగా నిలుస్తారని అన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు డాక్టర్ రాజేశ్వరరావు, టీబీజీకేఎస్ యువ నాయకుడు ఖాదాసి రమేష్, డాక్టర్ సబిత తదితరులు ఉన్నారు.
Ramagundam traffic circle inspector G Ramesh Babu ఆధ్వర్యంలో ఇటీవల నిర్వహించిన డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికిన 15 మంది మందు బాబులను ఈరోజు స్థానిక సెకండ్ అడిషనల్ మేజిస్ట్రేట్ పర్వత ప్రభి ముందు హాజరుపరిచారు. ఈ 15 మందికి ఒక్కొక్కరికి 2000 చొప్పున మొత్తం 30,000 రూపాయల జరిమానాను జడ్జి రవి విధించారు. భవిష్యత్తులో మళ్లీ మద్యం సేవించి వాహనం నడిపితే జైలుకు పంపిస్తామని జడ్జి హెచ్చరించారు. రామగుండం కార్పొరేషన్ ఏరియా పద్మశాలి సేవా సంఘం ఆధ్వర్యంలో పద్మశాలి కుల బాంధవుల అవసరం నిమిత్తం ఉచితంగా అందించడానికి ఫ్రీజర్ బాక్సును ఈరోజు ప్రారంభించారు. కడవేర్ల రవీందర్, బూర జగన్, బడుగు రమేష్, బొద్దున శ్రీనివాస్, సామల రవి, సాయి కిట్టి పార్టీ, గోలి శ్రీనివాస్, ఆడెపు చంద్రయ్య సౌజన్యంతో ఏర్పాటైన ఈ బాక్స్ ప్రారంభ కార్యక్రమంలో పద్మశాలి సేవా సంఘం గౌరవ అధ్యక్షుడు మండల సత్యనారాయణ, చిప్పరాజేశం, ప్రధాన కార్యదర్శి ఆడెపు శంకర్, పలు పక్షాల బాధ్యులు నూతి తిరుపతి, పిట్ట లక్ష్మీనరసయ్య, కార్పొరేటర్ బాల రాజకుమార్, మంచికట్ట దయాకర్, కొండ సంపత్, కొండి లక్ష్మీపతి, మోరె శ్రీనివాస్ తదితరులు ఉన్నారు. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.